హలో అందరికీ, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు వీడియో ఏంటంటే, చూసారు కదా, కిచెన్లో కుట్టి ఉంది. కుట్టితో ఈరోజు cooking అనమాట.
షెఫ్.
ఏం షెఫ్ అను ఈరోజు?
ఎస్.
ఓకే, ఏమొచ్చు కుట్టి నీకు cooking వచ్చా?
amlet
amlet ఎలా చేయాలో, ఏమేమి వేస్తారు ఆమ్లెట్లో?
వచ్చు. ఉప్పు కారం, ఆనియన్స్, అంతే.
ఇంకా ఇంకా ఆనియన్ తింటావా నువ్వు? మళ్ళీ ఆమ్లెట్లో వచ్చిన ఆనియన్ ఓకే తింటావా?
కానీ ఇంత ఇంత తింటా.
ఓకే గాయస్, ఈరోజు కృతిక amlet చేస్తుందనమాట. యాక్చువల్లీ తనకి చాలా ఇంట్రెస్ట్ ఇంట్లో వర్క్ చేయడం అన్నా cooking చేయడం అన్నా. బట్ చిన్నపిల్ల కదా, నేను cooking దగ్గరికి అయితే అస్సలు రాను. ఇంట్లో కూడా నాకు చాలా హెల్ప్ చేయాలని అంటా ఉంటుంది ఎప్పుడు కూడా. I'm so lucky అనమాట, ఎందుకంటే కుట్టి అన్ని పనులలో నాకు చాలా హెల్ప్గా ఉంటుంది. బట్ నేనే చేయనీయను, ఇంకా చాలా టైం ఉంది కదా అన్నట్లు. అంతే కదా కుట్టి? ఏమేం చేస్తావు మమ్మీకి ఇంట్లో పనులు?
ఇది
ఏంది ఇది? ఏం చేస్తావు?
కసునుడకడము.
కసు ఊడుస్తావా? ఎప్పుడు నొక్కుతావు?
నువ్వు చెప్పినప్పుడు.
బేసిక్గా నేను చెప్పను, ఎప్పుడైనా ఇంట్లో మమ్మీ నేను కుక్ చేస్తున్నప్పుడు ఇల్లు గలీజ్గా ఉంటే అమ్మ జస్ట్ అట్లా ఊడు అమ్మని చెప్తాను అనమాట. అప్పుడైతే అంటే క్లీన్గా చేయదు కానీ జస్ట్ అలా తోస్తుంది చెత్త అంతా కూడాను. అంత అంతకు మించి మీరు అనుకోకండి, చిన్నపిల్లలతో పనులు చేపిస్తున్నారు మీరు అని మాత్రం బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి, ఓకేనా? ఓకే కుట్టి, వీడియో చేద్దామా?
అమ్మ పలుగొట్టు, పలుగొట్టాల.
ఓకే, ఫస్ట్ ఏం చేయాలి? ఆనియన్స్ కట్ చేయాలా వద్దా? ఇప్పుడు కట్ చేయాలా?
నువ్వు కట్ చేయి. కానీ చిన్న ఇంత ఇంత ముక్కలు కట్ చేయి. ఇంత అమ్మ చూడు, ఇంత ఇంత ముక్కలు కట్ చేయి. ఇంత ఇంత ముక్కలు.
ఏయ్ ఏం చేస్తున్నావు? వాళ్ళకి చెప్పు ఏం చేస్తున్నావు నువ్వు ఫస్ట్.
ఎగ్ ఎగ్ అయితే ఎగ్ అయితే వేస్తున్నా. ఇప్పుడు రెండు ఎగ్లు అయితే వేస్తున్నా. ఇప్పుడైతే రెండు. Mummy hand wash. ఇప్పుడైతే ఎగ్స్ ఎగ్స్ అయితే వేసినాను. ఇప్పుడైతే ఉప్పు కారం, ఉప్పు
నెక్స్ట్
ఉప్పు కారం వేయాల. అమ్మ తరువు అమ్మ అమ్మ ఎంత
నెక్స్ట్ వేసావా?
కారం ఇంత
ఏం చేసావు చూపించావా వాళ్ళకు? ఏమేమి వేసావు చూపించు.
ఉప్పు కారం వేసినాను.
ఉప్పు కారం వేసింది kutty.
ఇప్పుడు mixing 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 mixing.
Kutty అది మిక్స్ చేసేలోపు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, చెప్పాలి. ఓకే?
సరే.
amlet ఎవరు బాగా వేస్తారు kutty?
డాడీ
amlet వాళ్ళ డాడీ బాగా వేస్తాడంట. ఎందుకు, ఎలా వేస్తాడు డాడీ?
జస్ట్ ఇట్లా జస్ట్ ఇట్లా గుడ్డు పెట్టి ఇట్లా వేసేస్తాడు అంతే.
ఇట్లా ఇట్లా మిక్స్ చేయడా డాడీ? వాళ్ళ డాడీ ఆఫీస్ నుంచి వచ్చాక ఎప్పుడైనా amlet అయితే ఓన్గా వేసుకుంటూ ఉంటాడు. అప్పుడైతే ఇంకా కృతిక యష్మిత ఆల్మోస్ట్ పడుకుండి పోతారు. అయినా వాళ్ళు స్మెల్ చూసి ఎగ్గు స్మెల్ అనుకుంటూ వస్తారు కిచెన్లోకి. వచ్చి ఇంకా డెఫినెట్గా amlet అయితే వాళ్ళ డాడీతో వేయించుకుంటారు అనమాట. ఎందుకో తెలీదు, నేను చేసే ఫుడ్ తిని తిని వాళ్ళకి బోరు కొట్టి వాళ్ళ డాడీ ఎప్పుడైనా amlet వేసాడు అంటే అబ్బా మమ్మీ భలే చేశాడు డాడీ అని చెప్తా ఉంటారు వీళ్ళైతే.
అమ్మ
ఎలా వేస్తాడు మా డాడీ?
ఒక గుడ్డు తీసుకుంటాడా, దాని తర్వాత ఇట్లా వేస్తారు, వదిలేస్తారు. కారం పొడి చీ కారం ఉప్పు వేసి అట్లా చేస్తారు అంతే.
జస్ట్ అట్లా కారం ఉప్పు అన్నీ వేసేసి వాళ్ళతో పాటు నేను కూడా ఒక amlet అయితే వేయించుకుంటా మా ఆయనతో అనుకుంటే. Just next onions. ఇదంతా ఫన్ వేలోనే చేస్తున్నాం. మీరు ఎవ్వరు కూడా kuttyతో పని చేపిస్తున్నానని చెప్పేసి బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. kuttyకి ఇంట్రెస్ట్ అనమాట నాతో పాటు కిచెన్లో ఉండాలని. బట్ నేను ఎప్పుడు కూడా అవాయిడ్ చేస్తాను, కిచెన్లో పిల్లలు ఉండకూడదు అని చెప్పేసి. తన తన ఐడియానే అనమాట. ఇంతకుముందు ఒకసారి food challenge చేసాం కదా, అది కూడా తన ఐడియానే. ఇప్పుడు కూడా మమ్మీ నేను కుక్ చేస్తా వీడియో తీయి, జస్ట్ చిన్నగా amlet వేస్తాను నేను అంతే అని అయితే చెప్పింది తను. అందుకే వీడియో తీస్తున్నాం. అయిపోయిందా kutty?
అయిపోయింది. ఓకేనా? కరెక్ట్.
గ్యాస్ ముట్టిద్దామా? వచ్చా నీకు గ్యాస్ ముట్టియడం? అంత సీన్ లేదు, లేదు రాదు అసలు.
ఇప్పుడు ఇదా
ఏంటిది అది? ఆయిల్ వేయాలా వద్దా?
ఆయిల్ వేయాలా? ఆయిల్ లేకపోతే
ఆయిల్ వేయాలి. ఉండు అది మొత్తము
స్ప్రెడ్ అవ్వాలి.
ఆహా ప్యాన్ మీద వాటర్ ఉండొద్దు ఆయిల్ వేసేటప్పుడు. ఓకే, ఏ బౌల్ మీద అయినా. యశ్ ఏం చేస్తాను అనుకుంటే
స్లీపింగ్ బాయ్ బాయ్స్ ఇద్దరు ఇట్లా చేస్తాం
నువ్వు?
చేస్తారు.
నేను
ఇంకా ఏమన్నా చెప్పు వాళ్ళకి.
ఇంకేం చెప్పాడు నాకు తెలీదు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పావా?
ఆ లాస్ట్లో చెప్పాలి కదా.
లాస్ట్లో చెప్పాలి అంట. ఓకే, మరి ఆయిల్ వేద్దామా?
నువ్వే ఇవ్వాలి.
ఆయిల్ వేసేస్తున్నా.
మమ్మీ నాకు ఒక చైర్ తేవచ్చు కదా,
ఎందుకు?
నాకు అందదు.
అంతే ఇంకా సంగతులు. నువ్వు ఇట్లా పెట్టేస్తే కొంచెం కారం వేద్దామా? తక్కువ ఉంది. కుట్టి నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏం ఐడియా?
amlet food challenge చేద్దామా?
చేద్దాం.
ఓకేనా?
తెలియకుండా
amlet food challenge చేద్దామా? Okay guys, omelette food challenging కూడా చేస్తాము. నెక్స్ట్ సెకండ్ వీడియో అవుతుంది ఫుడ్ ఛాలెంజింగ్ వీడియో, డెఫినెట్గా చూడండి.
పార్ట్ టూ, పార్ట్ టూ కదా.
పార్ట్ టూ అనం కంటిన్యూషన్ అయితే పార్ట్ టూ నానా. మనం లాస్ట్ టైం చేసింది నూడిల్స్తో కదా, ఇప్పుడు ఎగ్. సో పార్ట్ టూ అన్నారు దాన్ని. ఓకే,
అమ్మా
చూడండి ఎంత బాగా మిక్స్ చేసిందో కృతిక. ఎందుకు మా ఇట్లా ఎక్కువసేపు మిక్స్ చేయాలి?
మంచిగా వస్తుంది,
మంచిగా అంటే
సూపర్.
ఉండు ఉండు, ఎట్లా వేసేది? ఓకే, దీన్ని స్ప్రెడ్ చేద్దాం.
నేను స్ప్రెడ్ చేయాలి కదా, అంతేనా?
చేయి కాల్చుకున్నాం అనుకో అంతే డాడీ ఇంకా నన్ను అంటాడు.
ఇంకా కష్ట ఇంత పెద్ద చేయొచ్చు కదా. అయ్యో అంత వేసేసినామా నీకమ్మా? హాఫ్ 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 పెద్దగా చేయి, ఇంత పెద్దగా చేయి, పెద్దగా చెయ్యే.
ఇద్దరం హాఫ్ హాఫ్ తిందాం. ఓకే, టూ ఎగ్స్ కదా.
సరే ఇప్పుడు అదేది గంట
కొంచెం ఆయిల్ వేద్దాం కుట్టి, ఆయిల్ సరిపోదు. వెయిట్ వెయిట్, నేను తిరిగేస్తా.
నేను
నేను no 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 no, నీకు మీద పడుతుంది నాన్న. ఇంకా డాడీ వచ్చింది అనుకో ఇంకా నన్ను అంతే, ఇంకా నాకు తిట్టు తప్ప ఆ పిల్లకి ఏదన్నా అయిందనుకో.
అమ్మా అమ్మా అమ్మ నేను కదా ఒకే చేస్తుంది.
అయితే సరే రాని చూపిస్తా చూపిస్తా తిరిగేద్దాం గాయస్.
ఫస్ట్ అట్లా చుట్టాలనా? ఫస్ట్ టైం నేను amlet నేర్చుకునేది. వావ్,
ఎస్, తిరిగి తిప్పడం మాత్రం నేనే.
నేను ఇక్కడ పట్టుకుంటాను. అమ్మ నేను తిరుగుతా ఇప్పుడు.
Yes, Omelette is ready.
వచ్చేసింది.
Off చేస్తున్నా.
ఏం చేస్తా హాఫ్?
ఏ వద్దు వద్దు. నేను ఇంట్లో ఆమ్లెట్లు వేసేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క గుడ్డుతో amlet అట్లా వేయను అనమాట. రెండు మూడు గుడ్లు వేసి ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసేస్తాను. వాటిని ఇలా మన చాక్ అనమాట ఇది, ఇలా అయితే కట్ చేసేసి ఎవరికి కావాల్సిన amlet వాళ్ళకి ఇచ్చేస్తాను, అంతే, సింపుల్.
ఇది నా ఇది నా ప్లేట్. నాకు పెద్దది కావాలి.
ఏ చిన్న ప్లేట్ తీసుకో పుట్టి.
నాకు నాకు ఏ ప్లేట్ కావాలి? నేనే వేసుకుంటా. నా ప్లేట్ నాది, నా ఇష్టం. చూసినావా ఎట్లా నాటానో నీకు? ఇప్పుడు నేనే కదా chef.
Thank you so much Kutti.
Welcome. ఇదంతా నేనే
వేసి చూద్దామా? వేసి చూడు ఫస్ట్. బాగుంది, ఉప్పు తక్కువైంది కుట్టి కదా, సాల్ట్ తక్కువైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.
Bye bye.